హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? భారతదేశపు గొప్ప ఇతిహాసాల్లో ఒకటి మహాభారతం. అందులో చాలా మంది వీరులు, కానీ కొందరి కథలు మనం ఎప్పుడూ వినలేదు. అలాంటి ఒక కథ, ఒక యువరాణి కథ. అందరికీ గారాల పట్టి అయిన జీవితం మాత్రం ఎంతో విషాదంగా మారిన కథ. ఇంతకీ ఆ యువరాణి ఎవరు అనేది తెలుసుకోవాలంటే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమె పేరు లక్ష్మణ. కౌరవరాజు దుర్యోధనుడి కూతురు. ఒక అద్భుతమైన అందం, ఒక గొప్ప వీరురాలు. ఆమె ప్రేమ, ఆమె కలలు, ఆమె జీవితం ఎలా మలుపు తిరిగిందో తెలుసుకోవాలంటే ఈ కథ వినాల్సిందే. కురు సార్వభౌముడు దుర్యోధనుడి భార్య భానుమతి వారణాసి రాజు కూతురు. ప్రతి రాజుకు చాలా మంది భార్యలు ఉంటారు, కానీ దుర్యోధనుడు కేవలం ఒక భార్య మాత్రమే. ఆమె భానుమతి. ఏక సతీవ్రతుడు. వాళ్లకు ఇద్దరు కవల పిల్లలు, మగ ఆడ. లక్ష్మణ కుమారుడు లక్ష్మణ. లక్ష్మణ కుమారుడి కథను మనం మాయాబజార్ సినిమాలో చూస్తాం కదా. బలరాముడి కూతురు శశిరేఖతో లక్ష్మణ కుమారుడి పెళ్లి చేయాలని అనుకోవడం, కృష్ణుడు దాన్ని భగ్నం చేయించి అర్జునుడి కొడుకు అభిమన్యుడితో ఆ పెళ్లి జరిగేలా చేయడం, ఘటోత్కచుడి సాయం. ఆ కథ లక్ష్మణ కుమారుడి స్థాయిని తగ్గించింది. ఓ కామెడీ క్యారెక్టర్గా చూపించింది కదా. కానీ తను మహావీరుడు. కురుక్షేత్రంలోనే ప్రాణాలు వదిలాడు. తను కవల సోదరి లక్ష్మణ. ఆమె గొప్ప అందగత్తి, నైపుణ్యం కలిగిన రథసారథి. విల్లు బాణంతోనూ గదతోనూ యుద్ధం చేయగలిగిన సాహసి. పైగా కురు సార్వభౌముడి బిడ్డ, 100 మందికి గారాల పట్టి. అందుకే రాజులందరి కళ్ళు ఆమెపైనే పడేవి. లక్ష్మణకు వృషసేనుడంటే ఇష్టం. ఇంతకీ ఆ వృషసేనుడు ఎవరో కాదు, దుర్యోధనుడి ప్రాణమిత్రుడైన కర్ణుడి కొడుకు. రెండు కుటుంబాల మధ్య చిక్కటి స్నేహం ఉంది. ఇద్దరూ చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకునేవారు. అయితే అప్పుడే దుర్యోధనుడు లక్ష్మణకు స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. ఆ స్వయంవరంలో లక్ష్మణ వృషసేనుడి మెరలో హారం వెయ్యాలని నిర్ణయించుకుంది. కానీ ఇక్కడి నుంచి మొత్తం తారుమారయ్యింది. అదేంటంటే ఆమెపై కన్నేసిన రాజులలో కృష్ణుడు కొడుకు సంబుడొకడు. కృష్ణుడు కథలో ఓ మరక. తను జాంబవతి కొడుకు. చిన్నప్పటి నుంచి తల్లి గారాబం కారణంగా సకల అవలక్షణాలతో పెరుగుతాడు. కౌరవ యువరాణి లక్ష్మణపై కన్నేశాడు కదా. కృష్ణ బలరాములకు తెలియకుండా స్వయంవరానికి వెళ్లి లక్ష్మణను అపహరించాడు. కౌరవులందరూ దారి మధ్యలోనే పట్టుకుని సాంబుని నాలుగు తన్ని కారాగారంలో వేస్తారు. మళ్ళీ ఆమెకు స్వయంవరం ఏర్పాటు చేసిన రాజులెవ్వరూ రారే. ఈ లోపు సాంబుడి గురించి బలరాముడికి తెలిసింది. ఈ విషయం తెలిసిన బలరాముడు కోపంతో హస్తినాపురంపై దాడికి వెళ్తాడు. మొత్తానికి ఏదైతేనో పెద్దల రాజీ ప్రయత్నాలతో లక్ష్మణను అదే సాంబడికిచ్చి పెళ్లి చేస్తారు. బలరాముడు కూతురు శశిరేఖతో తన కొడుక్కి పెళ్లి చేయలేకపోయినా దుర్యోధనుడు తన బిడ్డ కృష్ణుడు కొడుక్కిచ్చి పెళ్లి చేయాల్సి రావడం ఒక విచిత్రం. ఎలా అయితేనో కృష్ణ దుర్యోధనుల మధ్య వియ్యం కుదిరింది. అయినా సరే కృష్ణుడు దుర్యోధనుడి పట్ల కంటే తన సొంత బావ అర్జునుడి పట్ల అభిమానాన్ని ప్రదర్శిస్తాడు. దుర్యోధనుడి కోసం ఏదైనా చేయటానికి సిద్ధపడే కర్ణుడు ఈ విషయంలో కిక్కుమన్నాడు. కర్ణుడు కొడుకు కూడా లోకనింద భయంతో తన ప్రేమను చంపేసుకుంటాడు, మోహం చాటేస్తాడు. లక్ష్మణకు సాంబుడి అపహరణ కంటే ఇదే ఎక్కువ బాధపెడుతూ ఉంటుంది.
ఎలా అయితేనో సాంబుణ్ణి భరించక తప్పలేదు లక్ష్మణకు. సాంబుడు కృష్ణుడికి జాంబవతికి శివుడి అనుగ్రహం ద్వారా పుట్టాడు. కృష్ణుడి మిగతా భార్యలందరూ చాలా మంది పిల్లలకు జన్మనించారు. కానీ జాంబవతి ఇంకా ఒక బిడ్డకు కూడా జన్మనివ్వలేదు. ఆమె కృష్ణుడిని సంప్రదించి ప్రద్యుమ్నుడి లాంటి కొడుకును తనకు ఇవ్వమని కోరిందట. కృష్ణుడు ఉపమన్యుడి ఆశ్రమానికి వెళ్ళి ఆయన సలహా మేరకు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేయడం ప్రారంభించాడు. 6 నెలల స్థితిలో మరియు భంగిమలో తపస్సు చేశాడు. 6 నెలల తర్వాత శివుడు సంతోషించి అర్ధనారీశ్వర రూపం, సగం పురుషు సగం స్త్రీ, కృష్ణుడు ముందు ప్రత్యక్షమవుతాడు. కృష్ణుడు జాంబవంతి నుండి ఒక కొడుకును కోరాడు మరియు వరం లభించింది. త్వరలోనే జాంబవతికి కుమారుడు జన్మిస్తాడు. శివుడి అర్ధనారీశ్వర రూపాన్ని కూడా శంభా అని పిలుస్తారు కాబట్టి జాంబవతి కొడుకు శంభా అని పేరు పెట్టారట. జాంబవతి శంభుణ్ణి చాలా గారాబంగా పెంచేది. అందుకే అతను ఇలా ఉండేవాడు. తండ్రి కృష్ణుడు చిన్న భార్యలతో కూడా వెక్కిలిగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఒకసారి నారదుణ్ణి అవమానిస్తాడు. నారదుడు తెలివిగా శంభుణ్ణి కృష్ణుడి భార్యలు స్నానం చేస్తున్న అభ్యంతర ప్రాంతంలోకి తీసుకెళ్తాడట. వాళ్ళు కోపంతో కృష్ణుడికి చెప్తారు. కృష్ణుడు ఆగ్రహం ఆపుకోలేక కుష్ఠవ్యాధిగ్రస్తుడవు కావాలంటూ శపిస్తాడు. అప్పుడు జాంబవతి బాధపడడంతో కృష్ణుడు సూర్యుణ్ణి ఆరాధించి శాప విముక్తుడు కావచ్చు అని చెప్పడంతో దాంతో శంభుడు ఓ పుష్కరం పాటు లక్ష్మణుకు దూరమై సూర్యుడి ఆరాధన కోసం అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాడు. తిరిగి వచ్చాక కురుక్షేత్రం లక్ష్మణ కవల సోదరుడు, తండ్రి, చిన్నాన్నలు, చుట్టాలు అందరూ చనిపోతారు. పాండవులు దయాభిక్ష మీద బతకడం ఇష్టం లేక తల్లి భానుమతి సతీ సగమం చేస్తుంది. అలాగే శంభుడికి ఒక శాపం కూడా ఉంది. అదేమిటంటే, ఒకసారి విశ్వామిత్రుడు, నారదుడు, మిగిలిన ఋషులందరూ ద్వారకలో కృష్ణుడిని సందర్శించారు. ఆ తర్వాత వారు పింద్రక అనే పవిత్ర స్థలానికి వెళ్లారు. పింద్రకలో యాదవ రాజవంశంలోని యువరాకుమారులు ఒక చిలిపి పని చేయాలని నిర్ణయించుకున్నారు. అదేమిటంటే వారు శంభుణ్ణి గర్భిణీ స్త్రీగా వేషం వేయించి ఋషుల వద్దకు తీసుకెళ్లారు. రాకుమారులు ఋషుల వద్దకు వెళ్ళి, ఓ ఋషులారా, ఈ గర్భవతి బభ్రువాహనుని భార్య మరియు ప్రసవించబోతుంది. మీరు గొప్ప ఋషులు కాబట్టి ఆమె తన బిడ్డ మగపిల్లవాడా లేక ఆడపిల్ల అని మిమ్మల్ని అడగాలనుకుంటుంది అని అన్నారు. అప్పుడు ఆ వేషంలో ఉన్నది శంభుడు అని తెలుసుకున్న నారదుడు కోపగించుకున్నాడు. అతని యువరాజుల వైపు చూసి వారిని శపిస్తూ ఇలా అన్నాడు. మూర్ఖులారా, ఆమె యాదవ రాజవంశాన్ని నాశనం చేసే ఇనుపగద్దను జన్మనిస్తుంది అని శంభుడికి నారదుడి శాపం ఇచ్చాడు. రాకుమారులు భయభ్రాంతులయ్యారు. వారు శంభుడి బొడ్డుకు బయట పెట్టగా అతని కడుపులో ఒక ఇనుపగద్ద కనిపించింది. వెంటనే శంభుడి నుండి ఇనుపగద్ద బయటకు వచ్చింది. బాలులు విచారంగా ద్వారకకు తిరిగి వెళ్లి రాజు ఉగ్రసేనుడు ఇనుపగద్దను చూపించారు. రాజు ఉగ్రసేనుడు గద్దను పొడి చేసి సముద్రంలో పాడవేయమని ఆదేశించాడు. కానీ గద్దలోని ఒక భాగం, ఒక ఇనుప ముళ్ళు నాశనం కాలేదు కాబట్టి దానిని సముద్రంలోకి విసిరేశారు. సముద్రంలోకి విసిరిన ఆ ఇనుపకర్ర ముక్కలను సముద్రం ఒడ్డుకు తీసుకెళ్ళింది. అక్కడ అవి పదునైన కర్రలుగా మారాయి. విరగని ఇనుప కర్రను ఒక చేప మింగేసింది. ఆ చేపను జరా అనే జలారి చంపాడు. అతను తన బాణం చివర ఇనుప కర్రను బిగించాడు. మహాభారత యుద్ధం తర్వాత గాంధారి యాదవులను తమను తాము నాశనం చేసుకుంటామని శపించింది. దుష్ట శకునాలు ప్రారంభమైనప్పుడు గాంధారి శాపం నిజమవ్వడం ప్రారంభమైంది. యాదవ నగరానికి దుష్ట శకునాలు కనిపించడం ప్రారంభమయ్యాయి. యాదవులు పాపులయ్యారు. గాంధారి శాపం నెరవేరే సమయం ఆసన్నమైంది తెలిసిన కృష్ణుడు సుధర్మరాజ సభలో యాదవుల సమావేశాన్ని ఏర్పాటు చేస్తాడు. యాదవులందరూ ప్రభాస క్షేత్రానికి వెళ్ళి తమను తాము శుద్ధి చేసుకోవాలని చెప్తాడు. శుద్ధీకరణ కర్మల తర్వాత యాదవులు మద్యం తాగడం ప్రారంభించారు. తాగిన సత్యకి కృతవర్మను విమర్శించడం ప్రారంభించాడు. మరియు త్వరలోనే యాదవులందరూ ఒకరినొకరు చంపుకోవడానికి ఇనుప ముక్కలతో చేసిన పదునైన కర్రలను ఉపయోగించారు. పోరాటం మధ్యలో శంభుడు కూడా చంపబడ్డాడు. జరవదని బాణం తగిలి కృష్ణుడు తన అవతారాన్ని చాలిస్తాడు. సముద్రం ఉప్పొంగి ద్వారక మునిగిపోతుంది. కృష్ణుడి భార్యలను లక్ష్మణుతో సహా అర్జునుడు హస్తినాపురానికి తీసుకెళ్తూ ఉంటాడు. కృష్ణుడి మహత్తు లేదు కదా, అర్జునుడి శక్తి సామర్థ్యాలు తగ్గిపోతాయి. దివ్యాస్త్రాలు కూడా పనిచేయవు. కృష్ణుడి భార్యలను కొంతమంది రాక్షసులు, దొంగలు మధ్యలో ఎత్తుకుపోతున్నా సరే అర్జునుడు ఏమీ చేయలేకపోతాడు. లక్ష్మణ మాత్రం ఎలాగోలా హస్తినాపురానికి చేరుతుంది. తల్లి పుట్టింటికి వెళ్ళడానికి ఇష్టపడదు. అంతట విశాల రాజపరివారంలో తనకంటూ ఎవరూ లేని మిగలని నష్టజాతకురాలయ్యింది. రకరకాల శాపాలకు గురైన శంభుడి కారణంగా లక్ష్మణ బతుకంతా చిందరవందరైపోయింది. చూశారు కదండి, అద్భుతమైన వంశానికి పుట్టిన ఈ యువరాణి ఎంతో మంది ప్రేమించిన ఒక అందగత్తె. కానీ ప్రేమించిన వాడు దూరమయ్యాడు, పెళ్ళైన వాడు దూరమయ్యాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మీకేమైనా ఇలాంటి స్టోరీస్ తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇక మరిన్ని SanatanaDharma వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతి వీడియోకి నోటిఫికేషన్ పొందండి. జై శ్రీరామ్.